హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బిజెపి ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మాజీ సైనికులతో కలిసి జాతీయ జెండాలను పంపిణీ చేశారు. అనంతరం రాజేష్ టాకీస్ మీదుగా మెయిన్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పంద్రాగస్టు రోజున ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఆవిష్కరించి దేశభక్తిని చాటి చెప్పాలని కోరారు.
ఆత్మీయ రాగం. ఏ కులమైనా ఏ మతమైనా ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే.
ఇవాళ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపుతో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ తిరంగా ర్యాలీని స్థానిక గోదావరిఖని మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి చౌరస్తా వరకు వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినాదాలతోటి పెద్ద ఎత్తున ఈరోజు ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇవాళ దేశభక్తిని చాటేటువంటి విధంగా, ఐక్యతని పెంపొందించేటువంటి విధంగా నరేంద్ర మోదీ గారు భారత ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఇవాళ అందులో భాగంగానే తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని చాటాలి. ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా మనం ఏదైతే స్వాతంత్రం కోసం ఆనాడు ఎందరో మహనీయులు పోరాడినరో, స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థిక స్వావలంబన, ప్రతి పేదవాడు కూడా ఉన్నత వర్గానికి చేరేటువంటి విధంగా ఇవాళ భారత ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాల్ని, ఫలాల్ని అందిస్తూ ఉన్నది. మరి ఇంకా భవిష్యత్తు లోపల ఎన్నో నూతన సొక్కొచ్చి ఈ దేశం వైపు చూడాలంటే ఈ దేశంకు నష్టం చేయడానికి గతంలో ఎట్లయితే ఉగ్రదాడులు, బాంబు బ్లాస్టులు జరిగినాయో, ఇప్పుడు మన దేశం వైపు చూడాలంటేనే భయపడేటట్టుగా ఇవాళ భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారంటే, ఒక సాధారణ వ్యక్తి దేశ ప్రధాని అయితే ఎట్లా ఉంటుందో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ గంగరాజు, శ్రీనివాస్, శంకర్, పోషన్న, రాధాకృష్ణ, మొగిలి, హరినాథ్ రెడ్డి, మహిందర్, శ్రీపాల్, రాజన్న తదితరులతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.